అకాల వర్షాలు రైతులను నిండా ముంచాయి. ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో తమలపాకుల రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలు, ఈదురు గాలుల వల్ల ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయామని రైతులు తెలిపారు. ఎకరాకు 2 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టి అకాల వర్షాలతో నష్టపోయామని, ప్రభుత్వం నష్టపోయిన తమలపాకుల రైతులను గుర్తించి ఆర్థికంగా ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. గత 2 రోజులుగా అకాల వర్షం, ఈదురుగాలులతో రైతులు నష్టపోయినట్లు తెలిపారు.
ఆ వృత్తే ఇది తమలపాకు ఫీల్డ్ సార్. మేము దీంట్లో 4-5 సంవత్సరాల నుంచి మళ్ళీ గతంలో పొదిల్లో తమలపాకు తోటలు ఏర్పాటు చేస్తున్నాం. అంతకుముందు ఒక 5-6 సంవత్సరాలు మానేసాము. ఇది ఎక్కువ పెట్టుబడికి సంబంధించింది. మాకు ఆధారం లేక మళ్ళీ గత్యంతరం లేక మళ్ళీ మేము దీన్నే సాగు చేస్తున్నాం, ఏ పనికి పోలేక. ఈ విధంగా ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మాకు వరుసగా దెబ్బతీసింది. పోయిన సంవత్సరం ఇదే ఏప్రిల్ 12వ తారీఖు 10వ తారీఖు వచ్చింది. ఈ సంవత్సరం ఇదే 10వ తారీఖు, ఈ 10వ తారీఖు పడ్డ గాలికే ఇదంతా మాకు అసలు నిరాశగా ఉంది సార్. ఇది ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టున్నాం, దీనికి అప్పులు పాలయ్యి ఉన్నాం ప్రతి ఒక్కరూ కూడా. మేము మా జీవన ఆధారమే లేకుండా పోయింది. మేము ఎలా బతకాలనేది మాకే దిక్కు తోచడం లేదు. ఏమి చేయాలనేది కూడా మాకు అసలు అర్థం కాక మేము తోట కూడా రాకుండా కూడు నీళ్ళు లేకుండా ఉన్నాం సార్. నాకు ఆ ప్రభుత్వం వారు ఏదైనా దయచేసి, పోయిన సంవత్సరం ఏమి రాలేదు, ఎన్నికలు కూడా వచ్చింది. ఈ సంవత్సరం ఇట్లా ఉంది, 3 మండలాలు దెబ్బతిన్నాయి. మరి ఏం సాయం చేస్తారో ఏమి, మేము నాయకుల కాడికి కూడా పోయే మార్గం మాకు అగపడలేదు. ఏ నాయకుల కాడికి కూడా మేము పోదలుచుకోలేదు. మమ్మల్ని పట్టించుకోని ప్రభుత్వం మాకు ఎందుకు సార్? అందుకని నాయకుల జోలికి కూడా మేము పోదలుచుకోలేదు.